If I am baptized and if I commit suicide, will I go to heaven?
I still believe that there is a scope for even somebody like that to not go to hell but to go to heaven. ప్రజలు నరకానికి ఎందుకు వెళ్తారు? పాపం గురించి కాదు, ముఖ్యంగా యేసుక్రీస్తుని అంగీకరించినందుకు వెళ్తారు. జెన్యున్ క్రిస్టియన్ అయినప్పుడు, క్రైస్తవుడు అయినప్పుడు నీ కోరిక, నీ ఆశ పాపము చేయాలనేది కాదు. లేకపోతే పాపము చేసినప్పుడు కూడా అది నీకు సంతోషం తీసుకురాదు.
Praise Lord. Kingdom of Grace Ministries వారి Youth in Truth Unpacking the Truths and Myths of Faith program కి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇందాక మీరు చెప్పినట్టుగా డెసిషన్ అన్న వర్డ్ మీరు యూజ్ చేశారు కదా, సో ఈ విషయంలో యూత్ కి చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. మనకి చిన్నప్పటి నుంచి నేర్పబడిన ప్రకారంగా ప్రతి పనిలోనూ దేవుడి చిత్తం తెలుసుకోవాలి అని. సో బేసికలీ చాలా మంది యూత్ ఈ దేవుడి చిత్తాన్ని ఎక్కడ ఉపయోగిస్తారంటే లైఫ్ పార్ట్నర్స్ ని సెలెక్ట్ చేసుకోవడంలో, ఆర్ ఏదైనా జాబ్ విషయంలో కానీ, or girl friend or boy friend ని సెలెక్ట్ చేసుకోవడంలో. సో వాళ్ళ they have some science, దేవుడి చిత్తం ఎలా తెలుసుకోవాలి, either they have some signs or చాలా మంది ప్రాఫిట్స్ దగ్గరికి వాళ్ళు రీచ్ అవుతారు, ఈ అమ్మాయి నేను దేవుడి చిత్తమా కాదా, ఈ అబ్బాయి దేవుడి చిత్తమా కాదా. ఈ దేవుడి చిత్తం అనేది తెలుసుకోవడానికి చాలా దారులు వెతుక్కుంటారు, బట్ ఏది సరైన దారి అండ్ ఎలా వాళ్ళు తెలుసుకుంటారు?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అన్నిటికైనా ముఖ్యం ఏంటంటే దేవుని చిత్తం తెలుసుకోవాలంటే దేవుని వాక్యం తెలుసుకోవాలి. The word of God is the will of God. దేవుని వాక్యమే దేవుని యొక్క చిత్తం. చూడండి, ఇప్పుడు నేను నా భార్యకు ఒక లెటర్ రాశాను అనుకోండి. ఇప్పుడు లెటర్స్ పెద్ద రాయట్లేదు, అప్పుడు ఆల్మోస్ట్ అన్ని ఈమెయిల్స్, టెక్స్ట్ మెసేజెస్. కానీ నేను ఒక ఉత్తరం, నేను ఒక టెక్స్ట్ మెసేజ్ పంపించానంటే నా భార్యకి ఏమన్నట్టు, అది నా చిత్తము అన్నట్టు. Okay, I'm expressing my will to my wife. So అదే విధంగా దేవుడు మనకి ఈ వాక్యాలు దేవుడు మనకి ఇచ్చింది ఏంటి? ఆయన చిత్తము మనకి బయలుపరచడానికి, ఆయన చిత్తం మనకి చెప్పడానికి. So number one place that you know the will of God is through the word of God. దేవుని వాక్యంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి దేవుని చిత్తం తెలుస్తుంది. మీరు అన్నట్టు ఎవరిని పెళ్లి చేసుకోవాలి, ఏ ఉద్యోగం తీసుకోవాలి, ఏ కాలేజ్కి అటెండ్ అవ్వాలి, ఏ సిటీకి మారాలి, లేకపోతే మారాలా మారకూడదు, ఇటువంటి అన్ని కూడా మనకి బైబిల్లో రాసి ఉండవు. ఓకే, హైదరాబాద్ అని కనిపించదు ఎక్కడ కూడా. ఓకే, ఢిల్లీ, బాంబే, ఏ సిటీ కూడా నీకు బైబిల్లో కనిపించదు. అమెరికా కనిపించదు, లండన్ కనిపించదు. సో ఎక్కడికి చదువుకోవాలి, నీ బైబిల్ కాలేజ్ కానీ నీ నార్మల్ కాలేజ్ పేర్లు కూడా ఎక్కడ బైబిల్లో కనిపించవు. నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టాను, పెరిగాను, చేశాను. కానీ నాకు పెళ్లి చేసుకునేటప్పటికి నా వైఫ్ పేరు వచ్చేసి అర్పిత. అర్పిత అనేది నీకు బైబిల్లో ఎక్కడా కనిపించదు. సో నేను పొద్దున్న నుంచి రాత్రి వరకు 50 రోజులు కాదు కదా, 100 రోజులు ఉపవాసం ప్రార్థన చేసినా కూడా అర్పిత ఎప్పటికీ కనిపించేది కాదనమాట. సో వాక్యములో దేవుని చిత్తం తెలుస్తుంది అన్నంత మాత్రాన ప్రతిదీ నీకు కేవలము వాక్యము ద్వారానే తెలుస్తుంది అనేది కాదు. కానీ వాక్యము లేకుండా దేవుని చిత్తము తెలుసుకోవడం అనేది చాలా తప్పు, చాలా డేంజరస్. Not only తప్పు, ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఆత్మీయ విషయాల్లో పాల్గొంటున్నావు, you are getting involved in spiritual things. So ఏ విధంగా అయితే దేవుడు నీతో మాట్లాడగలుగుతాడో సాతాను కూడా నిన్ను మోసగించగలుగుతాడు అనేది గుర్తించాలన్నమాట. Okay, so the devil is a deceiver. So ఆత్మలో కేవలము దేవదూతలు లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే కాదు మనతో మాట్లాడేది, అక్కడ సాతాను, దురాత్మ శక్తులు కూడా ఉంటాయి అనేది గుర్తించాలి. సో సాతాను ఒక దగ్గర బైబిల్లో ఉంటది, he comes as an angel of light అని. ఓకే, సో నువ్వు వాక్యములో స్థిరపరచబడలేదనుకో, వాక్యము ద్వారా వచ్చేటటువంటి జ్ఞానం లేదనుకోండి, సో సాతానే ఒక ఏంజల్ ఆఫ్ లైట్ లాగా వచ్చి మీతో మాట్లాడినా చేసినా నువ్వు గుర్తించలేవు. ఎందుకంటే ఇది దేవుని నుంచే వచ్చింది నాకు ఈ ఆన్సర్ అనుకుంటావు. సో బిఫోర్ ఏదో ప్రవక్త దగ్గరికి వెళ్ళక ముందర, ఓకే, ఏదో ప్రవక్తరాల దగ్గరికి వెళ్ళక ముందర, ఇంకెవరో ప్రార్థన చేసి చెప్పేశారన్నా నాకు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, అక్కడికి వెళ్ళక ముందర గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నూతన నిబంధనలో దేవుడు అలాగే ఎవరినైనా వాడుకుంటుంటే అది కన్ఫర్మ్ చేయడానికి మాత్రమే అనేది గుర్తుపెట్టుకోవాలి. God will not use somebody to give you direction. Okay, we are Bible ఏమని ఉంటది? We are led by the spirit of God అని ఉంటది. దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడే మనల్ని నడిపిస్తాడంట. ఒక క్రైస్తవుడు ఉండొచ్చు, పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నాడు, కానీ కొద్దిగా డౌట్ ఉంది, అంటే నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు పాస్టర్ గారు, సో లైక్ అన్న నాకు ఇలాగ అనిపిస్తుంది, ఈ అమ్మాయి గురించి అనిపిస్తుంది, ఈ కాలేజ్ అనిపిస్తుంది, ఈ స్టెప్ తీసుకోవాలనిపిస్తుంది నాకు, ఈ యూనివర్సిటీకి వెళ్ళాలనిపిస్తుంది, ఈ దేశానికి నాకు వీసా అప్లై చేయాలనిపిస్తుంది, ఇది నా లైఫ్, ఇది నా సిచ్యువేషన్, మీరు ఏమంటారు, మీరు కూడా ఒకసారి ప్రార్థన చేయండి. They can confirm something to you or they can even warn you, వద్దనుకుంటున్నానమ్మా అని. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి చర్చ్ స్టార్ట్ చేసి 8 years అవుతుంది, ఆల్మోస్ట్ 8 years ఇప్పుడు. ఓకే, నెక్స్ట్ మంత్ కల్లా. ఈ 8 years లో నేను ఇప్పటికి సంఘంలో ఒక్క అమ్మాయికి మాత్రమే చెప్పాను, అమ్మ ఈ పెళ్లి I don't think it is the right thing for you అని. 8 years లో I never told that to anybody else, only one girl. Okay, ఎందుకంటే ఇద్దరు మా సంఘానికి వచ్చేవారు అండ్ ఇద్దరు పేరెంట్స్ కూడా వేరే సిటీస్, వీళ్ళిద్దరు కూడా కాలేజ్ చదువుకోవడానికి వచ్చారు. సో నాకు చాలా బాధ్యత ఉండింది అనమాట వాళ్ళ మీద. అడ్వైజ్ లాగా చెప్పొచ్చు కానీ it is not నువ్వు ఇది చెయ్యాలి, ఇది చెయ్యకపోతే ఇలాగ అవుతుంది, ఇది చెయ్యకపోతే దేవుడు ఇలా శపిస్తాడు, ఇంకేదో అవుతుంది. That is not the place of a pastor or anybody else in the New Testament. ఇప్పుడు నేను ఒక పాస్టర్ని, నాకు సంఘంలో వచ్చే వాళ్ళందరి మీద కూడా నాకు ఒక అధికారం ఉంటుంది. ఓకే, స్పిరిచువల్ అథారిటీ దేవుడు ఇచ్చింది ఉంటుంది, but I should not abuse that authority. ఆ అథారిటీకి లిమిట్స్ ఉన్నాయనేది కూడా నేను అర్థం చేసుకోవాలి. ఆ లిమిట్స్ ఎప్పుడైతే క్రాస్ అవుతామో it's a very dangerous thing. So అది pastors have to, pastors or anybody in the five fold ministry, teachers, evangelist, prophets, ఇదందరూ కూడా అది జాగ్రత్త పడాలి మనం. రెండోది ఏంటంటే the people on the other side, ఎవరైతే సంఘస్థులు ఉన్నారో, ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో మీరు కూడా చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి. ప్రతి దానికి ప్రవక్త దగ్గరకో పాస్టర్ దగ్గరకో పరిగెత్తుకుంటూ వెళ్ళొద్దు. ఫస్ట్ దేవుని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళండి, వాక్యం చదవండి. ఇలాగిలాగా దేవా నువ్వు నాతో మాట్లాడు, నువ్వు నన్ను నడిపించు, నువ్వు నాకు బయలుపరచు. అది అయిన తర్వాత పాస్టర్ గారు నేను ఈ విషయాల గురించి ప్రార్థన చేస్తున్నాను, మీరు కూడా ప్రార్థన చేయండి, నాతో ఏకీభవించండి, నాతో విశ్వసించండి, నో ప్రాబ్లం విత్ that. ఏ ప్రార్థన చేసుకోకుండా బైబిల్ చదువుకోకుండా పాస్టర్ గారు ఇదిగోండి 1 2 3 ఆప్షన్స్, ఎవరిని పెళ్లి చేసుకోవాలంటారు చెప్పండి.
సో ఇదేది మంత్రాలు కాదు, ఇది సో జ్యోతిష్యం కాదు.
జ్యోతిష్కం.
సో దేవుడు నీకున్నాడు. ఏ పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడతాడో అదే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడగలుగుతాడు. సో ఫస్ట్ నీతో మాట్లాడతాడు, దాని తర్వాత నాకు కూడా చెప్పాల్సింది ఉంటే చెప్తాడు. ఇప్పుడు నేను పాస్టర్ అన్నంత మాత్రాన నీ జీవితంలో జరుగుతున్న ప్రతి డీటెయిల్ నాకు అనవసరం, and I should not know every detail of your life. So I'm not your father or mother and you're not a small baby అన్ని చెప్పుకోవడానికి. ఇప్పుడు న్యాచురల్ కిడ్స్ తోనే ఏం చేస్తాము, ఒక ఏజ్ వచ్చిన తర్వాత they will have their own life. In the same way we must understand we have spiritual authority, we have responsibility. So but ఆ హెల్తీ బ్యాలెన్స్ అనేది ఉండాలి. ఏది షేర్ చేసుకోవాలి, ఎంత షేర్ చేసుకోవాలి, డెసిషన్ తీసుకోక ముందర కవరింగ్ ఉండేటట్టు, so that you don't make bad decisions. Because especially ఇప్పుడు మ్యారేజ్ గురించి అంటున్నారు, ఒకసారి నువ్వు ఆ తీర్మానం తీసుకున్న తర్వాత అయ్యో తప్పైపోయింది ఇంకొక తీర్మానం తీసుకుంటారని you can't. ఇప్పుడు కొంతమందికి ఈ మధ్యన డివోర్స్ ఎక్కువ అయిపోతుంది. సో అనుకోవచ్చు, ఏముందిలే పాస్టర్ గారు నేను ఇంకొక డెసిషన్ తీసుకుంటా, డెసిషన్ సరే తీసుకుంటావు, కానీ ఆ ఎఫెక్ట్ నీ లైఫ్ లో ఉంటుంది. It's not like sudden గా చాప్టర్ క్లోజ్ చేస్తాను ఎఫెక్ట్ ఏమి ఉండదు. 100% you will carry that effect into that new marriage as well. So you have to be very cautious, very careful when making those decisions, and especially ఇట్లాంటి లైఫ్ చేంజింగ్ డెసిషన్స్. ఇప్పుడు ఏదో సెల్ ఫోన్ కొనుక్కోవడం అంటే దానికి పాస్టర్ వెళ్ళి అడగక్కర్లేదు, కొనుక్కుంటావు. తప్పు చేసావంటే అయ్యో డబ్బులు లాస్ అయినాయి అనుకుంటావు, but you can always recover money and things like that. But career ఎక్కడికో వెళ్ళిపోతున్నాను, ఇంకొక దేశానికి వెళ్తున్నాను, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, ఈ అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను, though you have to be mindful, you have to be careful.
దేవుని చిత్తం తెలుసుకోవాలంటే మొదట దేవుడి దగ్గరికి రావాలి, తర్వాత కన్ఫర్మేషన్ కోసం దైవజనులకి మనం approach అవ్వాలి.
Yes, exactly, 100. Or ఇంకొకటి కూడా చెప్తాను, ఆర్ ఒక్కొక్కసారి ఎవరైనా ప్రవక్త పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపుతో మీరు అడగలేదు, ఏం అడగలేదు, కానీ ఏదో మీటింగ్ అవుతుంది, ఇప్పుడు ప్రేయర్ మీటింగ్ అవుతుంది, లేక ప్రేయర్ చర్చ్ మీటింగ్ లో అవ్వచ్చు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు బట్టి ఒక వ్యక్తికి దేవుడు విడుదల చేయొచ్చు. లేదు అంటే ఒక్కొక్కసారి ఏదైనా ప్రేయర్ మీటింగ్ ఇంట్లో అవుతుండొచ్చు, మీరు ఒక పాస్టర్నో ప్రవక్తనో కలుసుకోవడానికి వెళ్ళుండొచ్చు. అప్పుడు ప్రేయర్ చేస్తున్నప్పుడు అమ్మ దేవుడు ఇలా చూపిస్తున్నాడు, నీ జీవితంలో ఇదవుతుంది, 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 ABCD whatever it is. Okay, ఆయన అన్నంత మాత్రం 100% తీసుకోక్కర్లేదు. Okay, so ABCD note చేసుకో, వెళ్తావు, ప్రేయర్ చేసుకుంటావు, నీకు ఆల్రెడీ ముందర నుంచి అరే కరెక్టే నేను ఇది ముందర నుంచి అనుకుంటున్నాను కదా, oh thank you Jesus, okay నాకు కన్ఫర్మేషన్ ఇచ్చావయ్యా, thank you, okay I will continue to pray, I will continue to విశ్వాసంతో జీవిస్తాను. Okay, that is one thing. So but అందులోంచి సి ఇంకా డి పాయింట్స్ అసలు నీ మనసులోనే లేదు, అసలు నీకు చెయ్యాలనే ఇంట్రెస్ట్ లేదు అనుకో, మహా అంటే you can say దేవా ఈ రెండు విషయాల గురించి మాత్రం నాకు అసలు ఐడియా లేదు, కానీ ఇది నిజంగా నీ చిత్తం అయితే నువ్వు I'm open to you because నువ్వు దేవుడివి. ఓకే, నేను I'm not going to reject you, so I'm open to you. నువ్వు నాకు బయలుపరచు, నువ్వు నాకు ఆ జ్ఞానాన్ని ఇయ్యి, నువ్వు ఆ శాంతి సమాధానాన్ని నాకు ఆ పీస్ నివ్వు నా జీవితంలో, and I will follow you, అంతే. బట్ ఆయన చెప్పాడు అనగానే నువ్వు ఏదో వెళ్ళి మొదలు పెట్టే అక్కర్లేదు అనమాట. So you have to, because ultimate ప్రతి క్రైస్తవుడికి పరిశుద్ధాత్మ దేవుడు ఇవ్వబడ్డాడు.
Spiritual excitement. So ఈ ఎగ్జైట్మెంట్ వల్ల సో సంథింగ్ ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్. సో చాలా మంది instead of going in right path దేవుడికి దూరం అవుతున్నారు. So what is the spiritual excitement?